ఈరోజు తెలుగుదేశం పార్టీ అరాచకాలు, వాళ్ళ గోండాయిజం, వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళు మనుషుల్ని అమానుషంగా ఆ విధంగా నరకటం, ఆ నరకమని ప్రోత్సహించినటువంటి నాయకులకి కనీసం పాలన చేస్తున్నారే, ఆ పాలనలో ప్రజల్ని కనీసం మనుషుల్ని మనుషులుగా కూడా చూడకుండా ఆ విధమైనటువంటి రాక్షసత్వాన్ని ఏ విధంగా మీకు తెలియపరచాలి? మీరు ఏ విధంగా నరమేధం చేస్తున్నారు? ఎవరు దొరికితే వాళ్ళని మీ ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ జిలాని,
అదే జిలాని చంపారు.
ఆ జిలాని అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీలో వాళ్ళు మళ్ళా ఏం చెప్తారంటే ఆయన మీ పార్టీకి సంబంధించిన ఆయన అని చెప్తారు. ఇలాంటి ఘాతకం చేసి ఆ కుటుంబాన్ని అన్ని విధాల శోక సముద్రంలోకి తీసుకెళ్ళినటువంటి మీరు, ఇక్కడ ప్రోత్సహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి ఎమ్మెల్యే గారు ఇక్కడ పాలన చేస్తున్నారు. ఇదా మీ పాలన? ఇదా పార్ట్లు పార్ట్లుగా నరికి పక్కనే పీఠమా మీ పాలన? మాటలు చెప్పే దాంట్లో కనీసం వాస్తవాలు కూడా ఉండాలని కనీసం అర్థం చేసుకోరా చెప్పండి. మరి ఈ రషీద్ అనే వ్యక్తి నా అమ్మటి తిరిగాడని, నాతో పార్టీలో ఉన్నాడని, మా పార్టీలో విద్యా భాగంలో పనిచేస్తున్నాడని, నాతో పాటు తిరిగాడని, మీరు కావాలని చెప్తాడు. ఇందాక ఒక ఆయన, కొమ్మలన్నీ నరుకుతాం తర్వాత మొదలు నరుకుతామని. ఏంటి కొమ్మలు నరికేది ఏంటి, మొదలు నరికేది ఏంటి? నరకండి. ఇక్కడ ఇలా ఉంటే ఇది సభ్య సమాజం తలదించుకునే విధంగా మీరు మీ ప్రవర్తన, మీ ఆలోచన ఆ విధంగా ఉంది. ఈ ఒక్కడే కాదు, ఈ జిల్లాని ఒక్కడే కాదు, ఇతడు ప్రోత్సహించినటువంటి దాదాపుగా 15 నుంచి 20 మంది ఉన్నారు. ఆ పక్కన అందరినీ రానికుండా వాళ్ళందరినీ అరికట్టి ఈయన్ని వదిలి కత్తి తీసుకొని, అది ఏమి కత్తి అండి, అది ఏమి ఆ విధంగా నరకటం ఏంటండి? ప్రజలందరూ చూస్తుండగా మీరందరూ కూడా ఆలోచించండి. ఇది ఎవరో ఇవాళ రషీఫ్ చచ్చిపోయాడు అనుకోవటం కాదు, వాళ్ళకి అలా తోలారు, వాళ్ళని అలా తోలారు, వాళ్ళ రౌడీజానికి, వాళ్ళ రాక్షసత్వానికి బలి కావటానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూస్తా కళ్ళుండి కూడా చూస్తూ ఉండిపోయారు. ఇప్పుడు తక్షణమే దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అన్ని విధాలా పూర్తి స్థాయిలో ఎందరున్నారో వారందరినీ కూడా ఈ ఎఫ్ఐఆర్లో పొందుపరిచిన విధంగా పొందుపరచాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అదే కాదు, మీరు మాట్లాడే మాటల్లో, మీరు చేస్తున్నటువంటి మాటల్లో కాస్త ప్రజలు రెచ్చిపోతుంటే, మీ నాయకులు రెచ్చిపోతుంటే దాన్ని చల్లార్చిన బాధ్యత మీకు లేదా అని అడుగుతూ ఉన్నాను. దాన్ని ఇంకా రెచ్చగొట్టి ఎంతమందిని ఇలా పొట్టన పెట్టుకుంటారు, ఎంతమందిని ఇలా అన్యాయం చేస్తారు, ఇది ఎంతవరకు అని ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఇలా జరిగితే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఇలా జరుగుతుంటే ఆయనకేం చేశారు మొన్న?